My hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కనుక చూసుకుంటే ఇక్కడ సర్కారుపై సమరమే, సెప్టెంబర్లో ఉద్యోగాల ఉద్యమ బాట, మరి ముగిసిన ఉద్యమాల జేఏసీ డెడ్ లైన్, జేఏసీ వినతిని లైట్ తీసుకున్న సర్కారు, రగులుతున్న ఉద్యోగులు, జేఏసీ నేతలు, 40 రోజుల పాటు ఊరూరా ధూమ్ధామ్, దసరాకు ముందు చలో హైదరాబాద్ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా సెప్టెంబర్ 1 నుంచి సుమారు 45 రోజుల పాటు ఏకదాటిగా ఉద్యమాల పాటను పట్టనున్నారు. ఈ మేరకు ఈ నెల 19న సమావేశమై ఉద్యమ కార్యాచరణను ప్రకటిస్తామనేసి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ వైఖరిపై ఉద్యోగులంతా విసిగి వేసారిపోయారు. 1-2 సార్లు కాదు, పలుమార్లు ఉద్యోగుల డిమాండ్ను రేవంత్ సర్కార్ విస్మరించిందనేసి ఇవ్వడం జరిగింది సార్. ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, సెప్టెంబర్లో నోటిఫికేషన్స్ ఇవ్వాలి అనేసి డిమాండ్. దాదాపుగా పోయిన ఏడాది అక్టోబర్ నుంచి డిలే అయినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో ఇప్పటి వరకు కూడా మరి నోటిఫికేషన్ గాను ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. మరి ఇంతటి ఈ యొక్క సర్కారు చూసేటటువంటి ఈ యొక్క వైఖరిని చూస్తే నిరుద్యోగులు తీవ్ర మండిపడుతున్నారండి. గతంలో నిండు అసెంబ్లీలో ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్కు ఈరోజు దిక్కే లేకుండా అయిపోయింది. ఏదైతే జాబ్ నోటిఫికేషన్ ఇస్తామనేసి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చి అధికారంలో వచ్చిందో ఇప్పటి వరకు కూడా ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ కూడా లేకపోవడంతో నిరుద్యోగులు తీవ్ర మండిపడుతున్నారండి. ఈరోజు జేఏసీ దీనిపై స్పందించి ఖచ్చితంగా సెప్టెంబర్లో ఉద్యోగాల బాట పడతాం, మీరు నోటిఫికేషన్ ఇవ్వకపోతే దసరాకు ముందే చలో హైదరాబాద్ కార్యక్రమం ఉంటుంది, ఖచ్చితంగా నిరుద్యోగులు న్యాయం చేయాల్సిందే అనేసి ఈరోజు జేఏసీ చెప్పేటటువంటి మాటలు ప్రధానంగా మనకు కనబడుతున్నాయి సార్. ఒకటి కాదు, రెండు కాదు, పలుమూర్లు చెప్పినా కూడా రేవంత్ సర్కార్ దీనిని విస్మరిస్తుంది తప్ప నోటిఫికేషన్ల బాటలో పట్టట్లేదు. ఎందుకు మరి నిరుద్యోగుల చేత బస్సు యాత్రలు చేపించి ఊరూర పల్లెల బాటల్లో ఓట్లు వేయించుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఆ ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వట్లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటో మరి చెప్పని సర్కారు. మరి సెప్టెంబర్లో ఉద్యోగాలు ఇవ్వకపోతే ఇక జేఏసీ ప్రత్యక్ష కార్యాచరణ చేపడుతుంది. హైదరాబాద్లో చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టి నిరుద్యోగులకు న్యాయం చేయాలనేసి ఈ కార్యక్రమం చేపడుతున్నారండి. మరి అక్టోబర్ నుంచి డిలే అయినటువంటి గ్రూప్స్ సంబంధించినటువంటి అయినా సరే, ఇటు SI&కానిస్టేబుల్ అయినా సరే, జీపీఓ, DSC సంబంధించినటువంటి ఉద్యోగాలు మరి ఇప్పటి వరకు ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ లేకుండా పోయింది.
ఈరోజు నిరుద్యోగులు చాలామంది కాలయాపనతో ఉంటున్నారండి. ఇవాళ రేపా ఉద్యోగ నోటిఫికేషన్లు అని చూస్తూ ఎదురు చూస్తూ ఉంటున్నారు. దీనికి కారణం ఎవరు? రేవంత్ సర్కార్ కాదా? ఇవాళ వేస్తాం, రేపేస్తాం, త్వరలో, ఎల్లుండి అని చెప్పడమే తప్ప ఈ కాలయాపనతో విస్మరించి విసుగొచ్చి నిరుద్యోగులు ఆ బుక్కులు పట్టుకోవడమే మానేశారండి. ఈరోజు చదువును నమ్ముకొని ఈరోజు నిరుద్యోగులు హైదరాబాద్ దగ్గర వెళ్ళి అప్పులు సప్పులు చేసి ఎక్కడ తిని తినలేక వండుకుంటూ ఉంటే ఈరోజు రేపు ఎల్లుండి అని చెప్పి కాలయాపన చేసి వాళ్ళ పట్టున కొడుతున్నారండి. మరి ఉద్యోగాలు ఎప్పుడా అనేది ఎదురు చూస్తున్నారే తప్ప నిరుద్యోగులు వాళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారని తెలుసుకోలేకపోతున్నారండి ఈరోజు. మరి రేవంత్ సర్కార్ ఏం భావిస్తుందో తెలియదు కానీ మరి ఖచ్చితంగా నోటిఫికేషన్లు ఇవ్వకపోతే సెప్టెంబర్లో దాదాపుగా 40,000 ఉద్యోగాల పైచిలుకు వేయాల్సిందే. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చాల్సిందే. 40,000 ఉద్యోగులు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే రావాల్సిందే, అంతే. ఇది ప్రధానమైనటువంటి డిమాండ్. మీరు అక్టోబర్లో ఇచ్చినటువంటి గడువును ఇప్పటి వరకు దాదాపు 1 ఇయర్ ఏడాది దాటిన తర్వాత జాబ్ క్యాలెండర్ నిండు సభలో అసెంబ్లీలో ఆమోదించినటువంటి సభలో మరి అవి రికార్డ్స్ కూడా ఉన్నాయి అవండి. అదే మీ ప్రభుత్వం నుంచే చెప్పుకున్నటువంటి డిప్యూటీ సీఎం గారి మాటలు అవి. మరి మీరు చెప్పినట్టుగానే అప్పటిదాకా ఇప్పటిదాకా ఇవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా వచ్చే నెల ఫస్ట్ వీక్ కల్లా ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వాల్సింది. ఇది ఈరోజు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.